Hi, good evening. Welcome to Ismart Maruthi Magics YouTube channel. ఈరోజు మనం కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాడుతున్న concept DIGITAL TOTAL. ఇది తెలియకపోతే చాలా టైం వేస్ట్ చేసుకుంటాం ఆన్సర్ చేయడానికి. అసలు DIGITAL TOTAL అంటే ఏంటో చూద్దాం. DIGITAL TOTAL దీంట్లోనే డైరెక్ట్ మనకి తెలుస్తుంది. డిజిట్స్ అన్నీ టోటల్ చేస్తే వచ్చేదాన్ని DIGITAL TOTAL అంటాం. ఇది చాలా రకాలుగా పనికొస్తుంది మనకి. DIGITAL TOTAL ఎడిషన్స్కి, సబ్ట్రాక్షన్స్కి, మల్టిప్లికేషన్స్కి, డివిజన్స్కి కూడా యూజ్ చేయొచ్చు. కానీ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, అన్నిటికీ వర్తించదు. ఎడిషన్స్కి, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్స్కి, స్క్వేర్స్కి, క్యూబ్స్కి దేనికైనా వాడుకోవచ్చు. చాలా చాలా easy concept. So digital total అంటే ఏంటో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. For example fifteen digit one five two digits ఉన్నాయి, వాటిని టోటల్ చేయండి. సిక్స్ అంటే DIGITAL TOTAL fifteen యొక్క DIGITAL TOTAL six. అలాగే twenty eight twenty eight digital total two plus eight ten. మళ్ళీ సింగిల్ డిజిట్ వచ్చేదాకా టోటల్ చేస్తూనే ఉండాలి. One plus zero one. Ninety three digital total nine plus three twelve, two digit number వచ్చింది. మళ్ళీ దీన్ని సింగిల్ డిజిట్ వచ్చేలా చేసుకోవచ్చు. వన్ ప్లస్ టూ త్రీ అవుతుంది. చూడండి ఇక్కడ నైన్ వచ్చింది. మనం DIGITAL TOTAL చేయాల్సిన నెంబర్స్లో నైన్ కనుక వస్తే నైన్ తీసేస్తే డైరెక్ట్ ఆన్సర్ తెలుస్తుంది. ఇక్కడ చూడండి ninety three digital total three. అలాగే eighty five, eight plus five thirteen అవుతుంది DIGITAL TOTAL. మళ్ళీ వన్కి త్రీ యాడ్ చేస్తే వన్ ప్లస్ త్రీ ఫోర్ అంటే eighty five digital total four. అలాగే ninety seven, nine plus seven sixteen, వన్కి సిక్స్ యాడ్ చేస్తే సెవెన్. కానీ నేను ఇందాకే చెప్పాను, మనం DIGITAL TOTAL చేసేటప్పుడు నైన్ కనుక ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసేస్తే డైరెక్ట్ మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుంది. అలాగే సెవెంటీ నైన్ ఎక్కడైనా సరే డైరెక్ట్ నైన్ క్యాన్సిల్ చేసేస్తే DIGITAL TOTAL seven వస్తుంది. కావాలంటే చూసుకోండి, seven plus nine sixteen, one plus six మళ్ళీ సెవెనే వస్తుంది. కాబట్టి అసలు అలా చేయక్కర్లేదు. సో ఆ లెక్కను చూసుకుంటే ninety five digital total five అవుతుంది. నైన్ కనబడితే క్యాన్సిల్ చేసేయచ్చు, DIGITAL TOTAL five. కొన్ని త్రీ డిజిట్ నెంబర్స్ చూద్దాం. Three seventy five digital total చూడండి, three plus seven plus five total twelve వస్తుంది. మళ్ళీ వన్ ప్లస్ టూ చేస్తే త్రీ వస్తుంది. Three seventy five digital total three.
చూడండి, three seven five, three plus seven plus five fifteen, one plus five six వస్తుంది. సో ఈ నెంబర్ DIGITAL TOTAL six. అలాగే ఎయిట్ సెవెంటీ సిక్స్ చూద్దాం. Eight plus seven fifteen, fifteen plus six twenty one, మళ్ళీ టూ ప్లస్ వన్ త్రీ అవుతుంది. అలాగే నైన్ సిక్స్ ఫోర్, ఇక్కడ చూడండి ఇందాకే చెప్పాను, నైన్స్ వస్తే ఎలిమినేట్ చేసేయచ్చు. సిక్స్ ప్లస్ ఫోర్ టెన్, మళ్ళీ అల్టిమేట్గా వన్ ప్లస్ జీరో వన్ అవుతుంది. అలాగే వన్ సెవెన్ నైన్ చూడండి, ఇక్కడ నైన్ కనపడుతుంది, ఎలిమినేట్ చేయండి. One plus seven eight, digital total eight అవుతుంది. ఇక nine three six, nine plus three twelve, twelve plus six eighteen, మళ్ళీ వన్ ప్లస్ ఎయిట్ నైనే అవుతుంది. అలాగే one zero zero three, one plus zero one, one plus zero one, zero plus three four, digital total four అవుతుంది. అలాగే seven three nine digital total చేసేటప్పుడు నైన్ ఎలిమినేట్ చేయొచ్చు. సెవెన్ ప్లస్ త్రీ టెన్ అవుతుంది. వన్ ప్లస్ జీరో మళ్ళీ వన్ అవుతుంది. ఇప్పుడు ఈ DIGITAL TOTAL అనే కాన్సెప్ట్స్ ఎడిషన్స్కి ఏ విధంగా పనికొస్తుందో చూద్దాం. Seventy three plus twenty seven plus forty five plus fifty five plus twenty three. మామూలుగా మనం ఇవన్నీ యాడ్ చేస్తే టూ ట్వంటీ త్రీ వస్తుంది. టూ ట్వంటీ త్రీ యొక్క DIGITAL TOTAL మనకి సెవెన్ వస్తుంది. మనకి ఎగ్జామ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ ఇద్దాం. మనకి ఎగ్జామ్స్లో two one three, two two three, two three three, two four three వీటిల్లో టోటల్ ఏది అని అడిగే అని అడుగుతారు. ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు DIGITAL TOTAL అనే కాన్సెప్ట్స్తో డైరెక్ట్ ఆన్సర్ చేయొచ్చు. చాలా సింపుల్. చూద్దాం. ఇక్కడ చూడండి, మన దగ్గర ఒక ఐదు నెంబర్లు ఉన్నాయి. ఈ ఐదు నెంబర్ల యొక్క DIGITAL TOTAL ఎంత వస్తుందో చూద్దాం. ఆన్సర్ యొక్క DIGITAL TOTAL ఎంత వస్తుందో చూద్దాం. ఈ రెండు ఖచ్చితంగా టాలీ అవుతాయి. ఎలా టాలీ అవుతాయో చూద్దాం. సెవెంటీ త్రీ దీని DIGITAL TOTAL చూడండి, seven plus three ten, ten అంటే మళ్ళీ one, two plus seven nine, nine అంటే జీరోతో సమానం, తీసుకోక్కర్లేదు. ఫోర్ ప్లస్ ఫైవ్ కూడా నైనే, నైన్ వస్తే ఎలిమినేట్ చేసేయచ్చు. ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్, మళ్ళీ వన్ ప్లస్ జీరో వన్ వస్తుంది. Two plus three five. So చూడండి, one plus zero plus one plus five ఇవన్నీ యాడ్ చేస్తే DIGITAL TOTAL సెవెన్ వచ్చింది. అలాగే ఆన్సర్ చూసుకోండి, two twenty three, two plus two plus three Digital total seven. So మనం ఎగ్జామ్స్లో ఏం చేస్తామంటే వీటన్నిటి DIGITAL TOTAL చూస్తాం, లెక్కంతా చేయక్కర్లేదు. దేని DIGITAL TOTAL సెవెన్ అయితే దాన్ని ఆన్సర్ కింద తీసేస్తాం. ఈ ఎడిషన్ ఇవన్నీ ఏం చేయక్కర్లేదు, జస్ట్ DIGITAL TOTAL చూస్తాం. టూ ట్వంటీ త్రీ వచ్చేదాకా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, చాలా టైం సేవ్ అవుతుంది. జస్ట్ దేని DIGITAL TOTAL సెవెన్ అబ్జర్వ్ చేస్తాం, దాన్నే ఆన్సర్ కింద అబ్జర్వ్ చేస్తాం. ఒకసారి చూడండి, DIGITAL TOTAL ఆధారంగా డైరెక్ట్ టోటల్ చేయకుండా ఆన్సర్ చేసేద్దాం. మనకిచ్చిన ఫైవ్ డిజిట్స్ యొక్క డిజిటల్ టోటల్స్ తీసుకోండి. Three plus eight plus five, three plus eight eleven, eleven plus five sixteen అంటే వన్ ప్లస్ సిక్స్ సెవెన్. అలాగే four plus five plus six, four plus five nine, direct six తీసుకోండి. ఇక్కడ చూడండి, త్రీ ప్లస్ సిక్స్ నైన్ వదిలేయచ్చు, ఇక్కడ కూడా నైన్ ఉంది అంటే జీరో. చూడండి, six plus one seven, seven plus five twelve, twelve అంటే మళ్ళీ వన్ ప్లస్ టూ త్రీ వస్తుంది. అలాగే ఫైవ్ ప్లస్ ఫోర్ నైన్ తీసేయండి, డైరెక్ట్ ఫోర్ తీసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, సిక్స్ ప్లస్ త్రీ నైన్ వదిలేయచ్చు, ఇక మిగిలింది seven plus four eleven, one plus one two అవుతుంది DIGITAL TOTAL. ఇప్పుడు మనకిచ్చిన నాలుగు ఆప్షన్స్లో DIGITAL TOTAL చూద్దాం. ఒక్కొక్క దాని DIGITAL TOTAL నైన్ క్యాన్సిల్ చేయండి, టూ ప్లస్ సిక్స్ ఎయిట్, ఇక్కడ నైన్ క్యాన్సిల్ చేయండి, two plus one three, three plus six nine అంటే జీరో. ఇక్కడ కూడా నైన్ క్యాన్సిల్ చేయండి, two plus two four, four plus six ten అంటే DIGITAL TOTAL వన్. ఇక్కడ చూడండి, నైన్ క్యాన్సిల్ చేయండి, త్రీ ప్లస్ సిక్స్ కూడా నైన్ కాబట్టి క్యాన్సిల్ అవుతుంది, DIGITAL TOTAL టూ. మనకి వాడిచ్చిన క్వశ్చన్కి DIGITAL TOTAL టూ వచ్చింది. మనకి ఇచ్చిన ఆన్సర్స్లో కూడా DIGITAL TOTAL టూ ఇక్కడ మ్యాచ్ అయింది కాబట్టి ఆన్సర్ ఫోర్ అవుతుంది. ఈ రకంగా DIGITAL TOTAL అనే కాన్సెప్ట్ యూస్ చేసి ఎగ్జామ్స్లో టైం సేవ్ చేసుకోవచ్చు. Thank you.